చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఏమాత్రం సంపాదించారు, పొదుపు సంఘాల సభ్యులు ఆదాయంపై సర్కారు ఆరా, సంక్షేమ పథకాల్లో కోత వేసేందుకు స్కెచ్చా అని అనుకుంటున్నారు, కానీ అది కాదు. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల సమాచారాన్ని ఇక్కడ సేకరించే పనులు అయితే పడిందనమాట. ఇంటి వివరాల నుంచి వాడే మొబైల్ వరకు కూడా వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ వివరాలు సేకరించడానికి కారణం ఏంటంటే ప్రభుత్వం మిగిలిన సంక్షేమ పథకాలు అందించడం కోసమే తప్ప పొరపాటుగా చేయడానికి అయితే కాదు. ఇల్లు నుంచి సెల్ల వరకు కూడా అన్ని వివరాలు దాదాపు 11.46 లక్షల పొదుపు సంఘాలు అయితే ఉన్నాయి. ఇందులో కోటి మందికి పైగా మహిళలు అయితే ఉన్నారు. వీరందరి వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నారన్నమాట. వాడే సెల్ ఫోన్ వరకు కూడా అన్ని వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. అయితే ఇల్లు ఏ రకంగా చెందింది, గుడిసిల్లా, పెంకుటిల్లా, భవంతా, అపార్ట్మెంటా, ఇంటి స్థలం ఉందా, ఇల్లు ఉందా, ఇతరత్ర ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నాయా, పథకాలు ఏమైనా పొందారా ఏంటి, ఇలాగ అన్ని వివరాలు కూడా సేకరించడం అయితే జరుగుతుంది. మొత్తంగా ఇవన్నీ సేకరించిన తర్వాత సంక్షేమ పథకాలు ఒకవేళ ఏమన్నా ఇస్తారా ఏంటి, లేదా కోత పెడతారని భయపడుతున్నారు మహిళలు. కాదు, ఈ వివరాలన్నీ సేకరించిన తర్వాత సో డ్వాక్రా మహిళల స్థితి ఎలా ఉంది రాష్ట్రంలోని, వారికి ఏ విధంగా సంక్షేమ పథకాలతో వారిని పైకి తీసుకురావచ్చు అని ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉందన్నమాట. అందుకే ప్రత్యేక సర్వే అయితే జరుగుతుంది డ్వాక్రా మహిళలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.